సదర్ అంటే అందరి పండగని, పండగ అనేది కులాల మధ్య ఐక్యత పెంచుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. హైదరాబాద్ తెలంగాణకు ఒక ప్రత్యేకత ఉందని, ప్రపంచంలో పూలను పూజించే పండగ తెలంగాణలో ఉందన్నారు. బోనాల పండగ అమ్మవారి కోసం గొప్పగా నిర్వహించే పండుగ కూడా హైదరాబాద్కే సొంతమన్నారు. siddipet జిల్లా కేంద్రంలో chinthal ajaykumar yadav ఆధ్వర్యంలో నిర్వహించిన సదర్ ఉత్సవంలో మాజీ మంత్రి talasani srinivas yadav, దుబ్బాక mla kotha prabhakar రెడ్డిలతో కలిసి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అడవి జంతువులను సాధు జంతువులుగా మార్చిన ఘనత యాదవులకే దక్కుతుందన్నారు. కేసీఆర్ హయాంలోనే తెలంగాణ అభివృద్ధి చెందిందన్నారు. ఇప్పుడు సీఎం ఏడాదిలో ఏం తక్కువ చేశామని మాట్లాడుతున్నాడని, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలన్నీ బంద్ అయ్యాయన్నారు. బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్లు, రైతు బంధు, యాదవులకు గొర్రె పిల్లల పంపిణీ పథకం బంద్ చేశాడన్నారు. రేవంత్ రెడ్డి హైదరాబాద్లో ఉండి మాట్లాడడం కాదని గల్లీలోకి వచ్చి అడిగితే అభివృద్ధి ఏంటో తెలుస్తుందన్నారు.
అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు సదర్ అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే సదర్. ఈ భారతదేశంలో సదర్ ఎక్కడ జరగదు. సదర్ పుట్టింది హైదరాబాద్ లో, సదర్ జరిగేది హైదరాబాద్ లో. ఆ సదర్ ఇవాళ మన siddipetకు రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. తమ్ముడు అజయ్ పోయిన సంవత్సరం సదర్ను siddipetలో నిర్వహించి మళ్ళీ ఈ సంవత్సరం కూడా దాన్ని కొనసాగించినందుకు అజయ్ని సహకరించిన వారందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇందాక అజయ్ అన్నట్టు మనం సదర్ చూడాలంటే నారాయణ కూడా పోవాలి, సదర్ చూడాలంటే తలసాని సీనన్న నిర్వహించే సదరే చూడాలన్నది ఒకప్పటి మాట. ఇవాళ తలసాని సీనన్ననే siddipetకు రావడం, సదరే siddipetకు రావడం నేటి మన ప్రత్యేకత. పండగ అనేది కులాల మధ్య ఐక్యతను పెంచుతుంది. పండగ మన కులంలో మన జాతిలో ఐక్యత పెంచుతుంది. అంటే ఏ పండగ అయినా ప్రజల మధ్య ఐక్యత పెంచుతుంది. యాదవుల్లో ఐక్యత పెంచడానికి ఈ సదర్ ఉపయోగపడాలి. మనందరం కూడా రేపటి తరాలకు వారసత్వంగా దీన్ని అందించాలి. ఒకప్పుడు అడవి జంతువులు ఇవి. అడవి జంతువులను సాధు జంతువులుగా మార్చిన ఘనత యాదవులది. సాధు జంతువులుగా మార్చి ఈ ప్రపంచానికి పాలనిచ్చి ప్రపంచానికి ఎంతో గొప్పగా మరి ఈరోజు సేవ చేస్తున్నటువంటి యాదవులు ఇవాళ ఆ దున్నపోతును ఈ దీనిని కూడా ఇవాళ గౌరవించి ఒక పండగ జరిపే సంస్కృతి కూడా తెలంగాణకే సొంతం. ఎక్కడ లేదు ప్రపంచంలో. బతుకమ్మైనా బోనాలైనా సదరైనా అది మన హైదరాబాద్కు, మన తెలంగాణ, మన సంస్కృతికి గొప్ప చిహ్నంగా చెప్పుకోవచ్చు. అందులో ఇవాళ ఈ సదర్ హైదరాబాద్ లో పుట్టి ఇవాళ జిల్లాలకు పోతుందంటే ఆ గొప్పతనం కూడా తలసాని సీనన్నదే.
సీనన్ననే ఆ రోజుల్లో జిల్లాల్లోకి తెచ్చి యాదవులలో ఐక్యతను పెంచి సదర్ పండుగ యొక్క ప్రశస్తాన్ని, గొప్పతనాన్ని యావత్ రాష్ట్రమంతా వ్యాప్తి చేయించిన ఘనత కూడా మన తలసాని సీనన్న గారిదే. నిజానికి కేసీఆర్ గారు వచ్చినాక తెలంగాణ ఎంతో అద్భుతంగా అభివృద్ధి జరిగింది. పాడికి కూడా కేసీఆర్ గారు 4 రూపాయలు లీటర్కి ఇచ్చి కేసీఆర్ గారు మనకు ఎంతో సాయం చేసింది. అంటే పశువులు పెరగాలి, సంపద పెరగాలి, పాడి పెరగాలని ప్రతి లీటర్కు 4 రూపాయలు ఇచ్చారు. ఈ మధ్య రేవంత్ రెడ్డి ఎక్కడో మాట్లాడుతూ మేము వచ్చిన ఏడాదిలో ఏం తక్కువైంది, మేమేం తక్కువ చేసినామన్నాడు. నువ్వు ఏం తక్కువ చేసినావో వెనకకి తిరిగి చూస్తే తెలుస్తుంది రేవంత్ రెడ్డి. నువ్వు వచ్చినాక బతుకమ్మ చీరలు బంద్ చేసినావు, నువ్వు వచ్చినాక రైతు బంధు బంద్ చేసినావు, నువ్వు వచ్చినాక సర్కార్ దవాఖాన్లో కేసీఆర్ కిట్టు బంద్ చేసినావు, నువ్వు వచ్చినాక మా యాదవులకు గొర్రె పిల్లలు ఇచ్చే పథకం బంద్ చేసినావు, నువ్వు వచ్చినాక మా యాదవులకు మా పాడి రైతులకు ఇచ్చే 4 రూపాయల ఇన్సెంటివ్ స్కీమ్ బంద్ చేసినావు. నువ్వు వచ్చినాక అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు తప్ప ఏమీ రాలే. అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు. నువ్వు చేసిన మంచి పని ఏమున్నది? ఏం తక్కువైందని మాట్లాడుతున్నావు? హైదరాబాద్ లో కూర్చొని కాదు, siddipet గల్లీలకు వచ్చి అడుగు, ఈ రాష్ట్రంలో పల్లెల్లో పోయి అడుగు, ఏం తక్కువైందో ప్రజలు చెప్తారు.
నిరంతరం ప్రజల కోసం, అభివృద్ధి కోసం పరితపించే హరీష్ రావు లాంటి నాయకుడు siddipet ప్రజలకు దొరకడం అదృష్టమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. వచ్చే సంవత్సరం నుంచి అందరూ siddipetలో కలిసి సదర్ నిర్వహించాలన్నారు. హైదరాబాద్లో కూడా సదర్ నారాయణగూడలో గొప్పగా నిర్వహిస్తామన్నారు. రాష్ట్రంలో సుమారు 60 లక్షల మంది యాదవ జనాభా ఉన్నదని, భవిష్యత్తులో యాదవుల ఐక్యతకు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. బీసీ కులాల్లో చైతన్యం వస్తున్నదని, యాదవుల్లో ఐక్యత దెబ్బతీయడానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారన్నారు. యాదవ కులానికి చెందిన వ్యక్తిని రాజ్యసభకు పంపిన ఘనత కేసీఆర్దేనని, 6 ఎమ్మెల్యేలను చేశాడని గుర్తు చేశారు.
ఈరోజు సదర్ ఉత్సవాలు యాదవులంటే నీతికి నిజాయితీకి మారు పేరు. ఒక మాట ఇచ్చిండ్రంటే ఆ మాట మీద నిలబడేటువంటి జాతి యాదవ జాతి. 364 రోజులు కాయ కష్టం చేసి పాడి పశువులతోని ఎప్పుడు చూసినా పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మన వృత్తి మీద ఆధారపడ్డటువంటి జీవితాలు. దీపావళి పండుగ వచ్చిందంటే ఒక్కరోజు సదర్ ఉత్సవాలు చేయాలని మన పూర్వీకులు పెద్దలు హైదరాబాద్లో నిర్ణయం చేశారు. వారి యొక్క పరంపర 60-70 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో కొనసాగుతుంది.
నేను ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు, ఒక నాయకుడిగా ఉన్నప్పుడు దీన్ని రాష్ట్రం అంతా ఉపయోగించుకోవాలని మన యాదవ్ సంఘం పెద్దలకు చెప్పిన. ఇది ఎవరికి రానటువంటి అవకాశం. మన సంఖ్యాబలమే కాకుండా మన ఐక్యతను కూడా చూపించుకోవాల్సినటువంటి అవసరం ఈ యొక్క సదర్ ఉత్సవాలలో ఉంటుంది. ఈ సదర్ కార్యక్రమాలు చేస్తే అన్ని వర్గాల ప్రజలు కూడా మనకు సహకరిస్తారు. ఒక యాదవులే కాకుండా ఇతర కులాల వాళ్ళు కూడా దీన్ని బ్రహ్మాండంగా కోఆపరేట్ చేస్తారు. కాబట్టి దీన్ని జిల్లాల వారీగా చేయండి అని చెప్పి గడిచిన 7-8 సంవత్సరాల క్రితం పిలుపునిస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాలలో చేస్తూ ఉన్నారు. యాదవులదంటే మామూలు కులం కాదు. ఈరోజు యావత్ భారతదేశంలో మహాభారత చరిత్ర చదివితే ఆ మహాభారత చరిత్ర యాదవులది. శ్రీకృష్ణునికి వారసులం మనం. ఈరోజు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మొట్టమొదటగా పొద్దున్నే 2:30కు దర్వాజాలు ఓపెన్ చేసేది యాదవుడే అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళనే గొల్ల మెరాసి అంటారు. యాదవులు తలుపులు ఓపెన్ చేస్తేనే అక్కడ పూజ జరుగుతుంది, లేకపోతే పూజ జరగదు. ఇట్లా మహాభారతం అంత చరిత్ర ఉన్నటువంటి యాదవులు తెలంగాణ రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 60 లక్షల మంది యాదవులు ఉన్నటువంటి రాష్ట్రం ఇది. నేను ఇక్కడ కుల బాంధవులకు, యువ నాయకులకు, మా కులాని కుల సంఘం పెద్దలకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వచ్చేసారి siddipetలో సదర్ జరిగితే అందరు కలిసి ఒకటే చేస్తే వస్తాం. మీరు ఇట్లా విడివిడిగా చేస్తే మన ఐక్యత దెబ్బతింటది. మనకిది గొప్ప ఆపర్చునిటీ. మన సంఖ్యని, మన బలాన్ని, మన బలగాన్ని చూపించేటువంటి కార్యక్రమం. మీరందరు కలిసి ఒక్క దగ్గర చేస్తే siddipet కాదు, చుట్టుపక్కల కరీంనగర్, ఆ పక్కన నిజామాబాద్ కానీ వరంగల్కు పాకిపోవాలి. ఏంది siddipetలో యాదవులు చేసినటువంటి సదర్ కార్యక్రమం అని. ఇట్లా 4 భాగాలుగా చేయడం అది మనకే మంచిది కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
యాదవుల కోసం పోరాడిన వ్యక్తి talasani srinivas yadav అని దుబ్బాక mla kotha prabhakar reddy అన్నారు. కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు పోచబోయిన శ్రీహరి యాదవ్, తెలంగాణ ఉద్యమ నేత రాజారాం యాదవ్, chinthal ajaykumar yadav, మామిండ్ల ఐలయ్య యాదవ్, మున్సిపల్ మాజీ చైర్మన్ కడవెరుగు రాజనర్సు, రాజమల్లయ్య యాదవ్, కౌన్సిలర్లు బర్ల మల్లికార్జున్, మోయిజ్, గుడాల సంధ్యా శ్రీకాంత్ పాల్గొన్నారు.
చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముందుగానే శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మరి మనందరికీ కూడా తెలుసు, గతంలో ఏ విధంగా ఉండే తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ రాష్ట్ర సాధనలో యాదవుల పాత్ర చాలా కీలకమైనది. siddipet నుంచే ప్రారంభోత్సవం అయిన ఈ ఉద్యమంలో మరి మీ అందరు కీలకంగా ఉండి తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మన యాదవులకు గుర్తింపు వచ్చిందంటే అది కేసీఆర్ ద్వారానే వచ్చింది. ఇది వాస్తవం. మరి భవిష్యత్తులో కూడా మరి మన siddipet అభివృద్ధిలో కూడా మీరు అందరు కూడా భాగస్వాములై ఒక దేశంలోనే ఒక మంచి పేరు తెచ్చుకున్న నియోజకవర్గంగా మరి మీ అందరి కూడా కృషి ఎంతైనా ఉన్నది. దానికి మరి హరీష్ అన్న గారి అడుగుజాడల్లో వారి డైరెక్షన్ లో మీ అందరి సహాయ సహకారాలతోటి మనం ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. ఈ ప్రాంతంలో అభివృద్ధి కావాలని చెప్పి మరి కష్టపడి తెచ్చిన కాలేజీని కూడా ఇక్కడ నుంచి మరి వాపసు తీసుకుపోయిన ఘనత మరి ఇప్పటి ప్రభుత్వానికి. మీరందరూ కూడా గమనించాలి, భవిష్యత్తులో కూడా మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే. మళ్ళీ యాదవులకు ఒక పెద్ద పీట వేసి మీ కుటుంబాలను కానీ కుల వృత్తిని కానీ గౌరవించి మరి మీ కుల వృత్తిని ఇంకా కూడా అభివృద్ధి చేసే బాధ్యత మరి మన పార్టీని మళ్ళీ వస్తుంది, మళ్ళీ మన కలలు నెరవేరుతాయని చెప్పి చెబుతూ.